రాజమండ్రిలో చిరుతపులి భయం తొలగలేదు. దివాన్ చెరువు ప్రాంతంలో చిరుత కదలికలు అక్కడున్న సీసీ కెమెరాలకు చిక్కాయి. సండే కావడంతో పిల్లలు ఆరు బయట ఆడుకుంటున్నారు. దీంతో పెద్దలు కూడా కలవరం చెందుతున్నారు. అటవీ అధికారులు మాత్రం అప్రమత్తంగా ఉండాలని స్థానికులకు సూచిస్తున్నారు. రాజమండ్రిలో చిరుతపులి భయం తొలగలేదు. దివాన్ చెరువు ప్రాంతంలో చిరుత కదలికలు అక్కడున్న సీసీ కెమెరాలకు చిక్కాయి. సండే కావడంతో పిల్లలు ఆరు బయట ఆడుకుంటున్నారు. దీంతో పెద్దలు కూడా కలవరం చెందుతున్నారు. ఇక అటవీ అధికారులు మాత్రం అప్రమత్తంగా ఉండాలని స్థానికులను సూచిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. Yes Ganesh.
పది రోజుల నుంచి అటవీ శాఖ అధికారులు చిరుతను పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా చిరుత చాకచక్యంగా అటవీ శాఖ సిబ్బందికి అయితే చిక్కడం లేదు. ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి ఫోటో ఇవాళ సీసీ కెమెరాలో చిక్కినటువంటి పరిస్థితి. దివాన్ చెరువు అటవీ ప్రాంతంలోనే ఈ చిరుత సంచరిస్తూ ఉంది. అయినా కూడా ఆ అటవీ శాఖ అధికారులు ఏర్పాటు చేసినటువంటి ట్రాప్ బోన్ లో మాత్రం ఇది పడట్లేదని చెప్పాలి. అయితే దివాన్ చెరువు అటవీ ప్రాంతంలో ఉండడంతో అటు పక్క నివాస స్థలాలు కూడా ఉండడం జరిగింది. దీంతో అటుగా ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు సూచిస్తున్నారు. దివాన్ చెరువు ప్రాంతంలోనే ప్రస్తుతం ఈ అటవీ ఈ చిరుత సంచరిస్తూ ఉండడంతో ఈ వారాంత సెలవులు కావడంతో చిన్నపిల్లలు క్రికెట్ ఆడక కానీ లేదా బయట ఆడుకోవడానికి వస్తున్నారు. అందువల్ల చిరుత ఏదైనా పిల్లల మీద దాడి చేసేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల పిల్లల్ని బయటకు రాకుండా చూసుకోవాలని చెప్పి తల్లిదండ్రులకు అటవీ శాఖ అధికారులు అయితే చెప్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ముఖ్యంగా అటు ఈ దివాన్ చెరువు అటవీ ప్రాంతానికి ఆనుకుని ఉన్నటువంటి ఏరియాలోనే పిల్లల యొక్క ప్రస్తుతం ఎక్కువగా తాకిడి కనిపిస్తుంది. అందువల్ల సాయంత్రం ఆరు గంటల తర్వాత పిల్లలు ఎవరిని కూడా బయటకు రాకుండా చూసుకోవాలని చెప్పి చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే పది సీసీ కెమెరాలు, నాలుగు ట్రాప్ బోన్లు, ఐదు థర్మల్ డ్రోన్లతో ఈ పులిని పట్టుకునేందుకైతే నిర్విరామంగా అటవీ శాఖ అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా దొరకట్లేదు. దీనికి ఎరగా ఆ పందులను ఎరగా వేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ బోన్ల వరకు కూడా వస్తుంది కానీ చిరుత బోన్ లోపలికి వెళ్ళకపోవడంతో అటవీ శాఖ సిబ్బందికి ఇది చిక్కనటువంటి పరిస్థితి. ఇది ప్రస్తుతం జనావాస ప్రాంతాలకి నైట్ టైం రావడం, మళ్ళీ డే టైంలోకి వెళ్ళి అటవీలో ఉన్నటువంటి చెట్ల మీద నివాసం ఉండడం జరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా త్వరలోనే పట్టుకుంటాం, తిరిగి ఎక్కడైతే ఫారెస్ట్ నుంచి వచ్చిందో దాన్ని తిరిగి పంపిస్తామని చెప్పి సిబ్బంది అయితే చెప్తూ ఉన్నారు. ఇది మొన్న వచ్చినటువంటి గోదావరి వరదలకు నేషనల్ పార్క్ అంటే నేషనల్ అటవీ ప్రాంతం నుంచి వచ్చిందని చెప్పి అధికారులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఈ మనకున్నటువంటి అటవీ ప్రాంత ఏరియాలో బెంగాల్ టైగర్స్ లాంటి టైగర్స్ ఉన్నాయి తప్పితే చిరుతలు అనేవి లేవు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి చిరుత కాబట్టి ఇది నేషనల్ అటవీ ప్రాంతం నుంచి వచ్చిందని చెప్పి అధికారులు భావిస్తున్నారు. త్వరలోనే ఈ చిరుతను పట్టుకుని క్షేమంగా ఎక్కడి నుంచి అయితే వచ్చిందో ఆ ప్రాంతానికి మళ్ళీ తిరిగి పంపిస్తామనేది అధికారులు చెప్తున్నారు. Sunitha.
Right Ganesh, thank you.